ఇంతకుముందు ప్రకటించిన జాబితాలో ఉన్నటువంటి ఒక నిర్ణయాన్ని మార్చుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 7 మందితోటి ఐదో విడత జాబితా ప్రకటించింది. ఇందులో నలుగురు ఎంపీ అభ్యర్థులు, నలుగురు ఎంపీ నియోజకవర్గ అంటే ఎంపీ కాన్స్టిట్యున్సీలకి ఇన్ఛార్జీలు, ముగ్గురు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలకి ఇన్ఛార్జీలు. అదే ఎంపీ అంటే కాకినాడ చలమలశెట్టి సునీల్, మచిలీపట్నం సింహాద్రి రమేష్, నరసరావుపేట అనిల్ కుమార్ యాదవ్, తిరుపతి నుంచి <clears throat> ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీగానే ఉన్నటువంటి గురుమూర్తి గారు, అండ్ సత్యవేడు నుంచి రాజేష్, అవనిగడ్డ నుంచి సింహాద్రి చంద్రశేఖరరావు, అరకు నుంచి మత్స్యలింగం. ఈ 3 అసెంబ్లీ నియోజకవర్గాలు, పైన చెప్పిన 4 కూడా పార్లమెంటు నియోజకవర్గాలు. 7 మందితోటి ఐదో జాబితా ప్రకటించారు. ఇందులో ఇంతకుముందు ప్రకటించిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నది వచ్చి తిరుపతి ఎంపీ. యాక్చువల్గా తిరుపతి ఎంపీగా ఉన్నటువంటి గురుమూర్తి గారిని సత్యవేడు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించారు. సత్యవేడు అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆదిమూలం తిరుపతి ఎంపీ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా నియమిస్తే ఆయన అసంతృప్తితో టీడీపీలోకి వెళ్ళారు. వెళ్ళి నారా లోకేష్ని కలిశారు. సో అందుకని ఏం చేశారు, సత్యవేడుకు పంపించినటువంటి గురుమూర్తిని మళ్ళీ తిరుపతిలోనే అలాగే ఉంచుతూ ఇప్పుడు సత్యవేడుకు మరో అభ్యర్థిని నియమించుకుంటూ ఏడో జాబితా అనేది విడుదలైంది. బట్ ఇక్కడ గురుమూర్తి గారిని మళ్ళీ తిరుపతిలోనే కొనసాగించే విధంగా నిర్ణయం తీసుకోవడం చాలా మందికి ఆనందాన్ని ఇచ్చింది. కారణం ఏంటి అని అంటే, ఒక ఎంపీగా ఆయన ఎంత పని చేయగలరో అంత పని చేశారు అని చెప్పి అందరి నుంచి ప్రశంసలు అందుకుంటూ ఉన్నారు. సౌమ్యుడు, సున్నిత మనస్కుడు, సున్నిత స్వభావం. అంటే తిరుపతి కాదు మీరు సత్యవేడు వెళ్ళండి గురుమూర్తి అంటే రైట్, పార్టీ నిర్ణయం ఏదైనా కూడా వెళ్తారు, ఇవ్వకున్నా ఇచ్చినా ఎక్కడికి మార్చినా కూడా. అండ్ తిరుపతి ఎంపీగా తాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇప్పుడు 5 సంవత్సరాలు చేయకపోయినా కూడా మధ్యలో ఉప ఎన్నిక వచ్చి గురుమూర్తి గారు వచ్చారుగా. తాను ఉన్న పరిధిలో చాలా చాలా కార్యక్రమాలు, చాలా చాలా డెవలప్మెంట్ తిరుపతి ఎంపీ పరిధిలో ఆయన చేశారు. అందుకని చెప్పి ఆ గురుమూర్తి గారిని అక్కడి నుంచి మార్చడం ఎందుకో చాలా మందికి నచ్చలేదు ఆ నిర్ణయం. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచించారు అని చెప్పి దానికి ఏమంటారు, ఎవరు బయటకు చెప్పలేని పరిస్థితి. కానీ ఇప్పుడు మళ్ళీ గురుమూర్తి గారిని తిరుపతిలోనే కంటిన్యూ చేయడం డెఫినెట్లీ చాలామంది స్వాగతించే నిర్ణయం. ఖచ్చితంగా తిరుపతి ఎంపీ అభ్యర్థికి నా అభిప్రాయం కూడా, నా వ్యక్తిగత అభిప్రాయం కూడా, తిరుపతి ఎంపీ అభ్యర్థికి గురుమూర్తి గారు అయితేనే చాలా రైట్ క్యాండిడేట్ అనే విధంగా ఆయన తిరుపతి అభివృద్ధిలో కూడా ఖచ్చితంగా పాలు పంచుకున్నారు. పాపం తిరుపతి ఎంపీ పరిధిలో ఉన్నంతలో ఏమంటారు, ధనవంతుడు కాదు, లేకుంటే ఇంకేమైనా హంగు ఆర్భాటాలు ఉండేటివి కదా, అవి ఏమీ లేవు. చాలా సామాన్యుడు ఎంపీ అయ్యారు. ఎంపీ అయిన తర్వాత ఎంతవరకు చేయగలుగుతారో జెన్యున్గా ఆ పనులు చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ ఆయన బాధ్యతలు ఆయనకే ఇచ్చారు. చాలామంది ఈ నిర్ణయాన్ని చూసి ఖచ్చితంగా హర్షిస్తూ ఉంటారు.